మంచిగా కలిసిమెలిసి ఉన్నటువంటి వాతావరణాన్ని వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మైనార్టీలు అన్నటువంటి పెద్ద మొత్తంలో ఉన్నటువంటి మన హిందువులను ఇవాళ వారు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు మనం చూస్తే గుండెలు తరుక్కుపోతున్నాయి. చాలా బాధాకరం. మనం అప్పుడు బంగ్లాదేశ్ విడిపోయేటప్పుడు మనం వాళ్ళు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్సా, మైనార్టీ ఏది ఆలోచించకుండా మనతో పాటు ఉండేటువంటి మానవులు అనేటువంటి ఏకైక ఆలోచనతోటి వాళ్ళు అక్కడ majority of the people Muslims అయినప్పటికీ కూడా మనం అలా ఆలోచించకుండా వారు పడుతున్నటువంటి అవస్థలకు పాకిస్తాన్ నుంచి వాళ్ళు దాస్యముక్తి కావాలన్నటువంటి ఏకైక ఆలోచనతో మన గవర్నమెంట్ చేస్తే ఇవాళ మన మెజారిటీ, మనం ఇక్కడ ఎంత మెజారిటీ ఉన్నప్పటికీ కూడా సంయమనం పాటిస్తూ పక్కన జరుగుతున్నటువంటి దేశంలో మన హిందువులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను చూస్తూ మౌనంగా చూసేటువంటి పరిస్థితిలో ఉన్నాము. ఇప్పటికి కూడా మన ఇండియన్ గవర్నమెంట్ కూడా చాలా ఓర్పుగా చూస్తున్నది. సో ఏదేమైనప్పుడు కూడా దేశాల మధ్య ఉండేటువంటి రిలేషన్స్ ఒక రకంగా ఉంటాయి, కానీ మన నిరసనగా మనందరం కూడా తప్పకుండా అక్కడ మన హిందువులపైన జరుగుతున్నటువంటి అలాగే ఇతర మైనార్టీలపైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు నిరసనగా మనం కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. అలాగే అన్నవాళ్ళు రేపు జమ్మికుంటలో బంద్ పాటిద్దామన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వారికి తప్పకుండా అయ్యప్పలో మనందరం కూడా సంఘీభావం తెలియజేస్తూ మనవంతుగా కూడా లోకల్లో ఉన్నటువంటి వ్యవస్థలందరికీ కూడా మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అన్నవాళ్ళు మ్యాక్సిమం క్యాడర్ తోటి ప్రతి వ్యవస్థను కూడా ఇన్ఫార్మ్ చేస్తారు. అయ్యప్పలో మనందరం కూడా రేపు జరగబోయే బంద్కు సంపూర్ణ సహకారాలు అందిస్తున్నామని చెప్పి మీ అందరి తరఫున, ఆలయ కమిటీ తరఫున, గురుస్వాముల తరఫున మనం అన్న వాళ్ళకు మాట ఇస్తున్నాం.
టైమింగ్ ఎప్పుడు?
మీరు మాట్లాడండి అన్న. అయితే ఒకటి ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే ప్రతి షాప్కి ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఎందుకంటే రేపు మళ్ళీ వ్యాన్లు పోయినాయి సార్ అని వాళ్ళు అంటారు, అంటే కూడా కస్టమర్ వస్తానని వాళ్ళు అంటారు.
ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కిరాణా వర్తక సంఘం వాళ్ళందరికీ చెప్పేసినాం కదా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. హోటళ్ళలో కూడా ఇన్ఫర్మేషన్
మళ్ళీ ఫాలోఅప్లు ఉండండి అన్న, చెప్పినాం కానీ మరి అందరికి మెసేజ్ పోయిందా? వీలైతే మన క్యాడర్ ఉంటే ఒక్కసారి రోడ్ వెంబడి పోకుంటూ చెప్తే బెటర్ అన్న.
మహేష్ దగ్గర
ఎందుకంటే వాళ్ళు తీసుడు, మళ్ళీ మనోళ్ళు వాళ్ళు తీస్తారు, వాళ్ళు బంద్ పెడతారు, అట్లా కాకుండా సక్సెస్ అయ్యేటట్టు.
100% అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. స్వామి శరణం అందరికీ. బంగ్లాదేశ్లో జరుగుతున్న అరాచకాలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరూ నిరసన తెలుపుతున్నారు.
నువ్వు ఎదురుగా గడ్డ ఎదురుగా చెప్పకు.
కూడా మనం కూడా నిరసన తెలపాలి.
అనే కార్యక్రమంలో భాగంగా స్వాములు ఇప్పుడు మాలేసుకున్నారు, మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకోవడం కోసం వచ్చినాం. ఎందుకంటే ఎక్కడ ఏ ప్రజలు కానీ, ఏ మతం కానీ, ఏ కులం కానీ ఎవరి మీద అరాచకం జరిగినా అది ప్రజల మీద దాడి జరిగిన దాన్ని ప్రతి ఒక్కరం ఖండించాల్సిందే. మన అక్కడ మనం మైనార్టీ ఉండొచ్చు, ఇక్కడ మెజార్టీ ఉండొచ్చు, అది మన మీద జరిగిన దాడిగానే మనం చేసుకోవాలి తప్పితే ప్రజల మీద దాన్ని ఖండించాల్సిందే అని కోరుకోవడానికి కోసం మీ మద్దతు కోసం వచ్చినాం. మేము ఇప్పటి వరకు ఏంటంటే కిరాణా వర్తక సంఘం వాళ్ళందరికీ అది చేసినాం, హోటల్ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, స్కూళ్ళలో కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. రేపు వ్యాన్లు పంపించకుండా అందరికీ మనం కూడా ఒక గంట 2 గంటలు జస్ట్ రోడ్డు మీద ఒక 2 రౌండ్ తిరిగితే వాళ్ళ తర్వాత 11, 12 గంటలు తీసుకున్నా వాళ్ళు మనం చేసేది. కానీ జమ్మికుంటలో కూడా ఈ వాతావరణం ఉంది, హిందువులు అంతా ఐక్యతతో ఉన్నారు అనేది చూపించడం కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక 2 రౌండ్లు తిరగటానికి ఒక గంట 2 గంటల టైం ఇవ్వాలి. అందరినీ మీ అందరినీ ప్రత్యేకంగా వేడుకోవడం ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
అయితే గాంధీ.
ఈరోజు జమ్మికుంట పట్టణంలోని అన్ని వ్యాపార వర్గాల సమాలోచనతో రేపు జమ్మికుంట బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. దానికి కారణం కూడా బంగ్లాదేశ్లో ఈ వారం రోజుల సంధి జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని అక్కడి హిందూ మైనార్టీలుగా వాళ్ళందరి మీద అణచివేత ధోరణితో అక్కడి ప్రభుత్వం చేస్తున్న మారణకాండకు నిరసనగా జమ్మికుంట బంద్ పిలుపుగా నిర్ణయించడం జరిగింది. దానికి అన్ని వర్గాల ప్రజలు సహకరించి రేపు బంద్ పిలుపులో పాల్గొని జయప్రదం చేయగలరని కోరుతున్నాను.